Hello viewers, welcome to my channel. నేను ఈరోజు ఏడు శనివారాల వ్రతం పూజ చేసుకుంటున్నాను. ఇది నా మొదటి వారం పూజ. ఎవరైనా కొత్తగా చేసుకునే వాళ్ళకి ఈ వీడియో ఏమైనా హెల్ప్ఫుల్ అవ్వచ్చు. సో ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్కి. సో ఫస్ట్గా నేను ఇల్లంతా క్లీన్ చేసేసుకొని మంచిగా ముగ్గు వేసుకొని, ఆ తర్వాత నేను గడప పూజ చేసుకున్నాను, గడపకి ముగ్గు వేసుకున్నాను. ఆ తర్వాత నేను తులసి దగ్గర ముగ్గు వేసుకున్నాను. సో నెక్స్ట్ లేట్ చేయకుండా నేను నైవేద్యాలు రెడీ చేసుకుందామని ఫస్ట్ తెల్ల నువ్వులు తీసుకున్నాను, ఆ తర్వాత బెల్లం తీసుకున్నాను. నేను నువ్వుల లడ్డూలు చేసుకుందామని అనుకుంటున్నాను. సో ఈ నువ్వుల లడ్డూల కోసం నేను తెల్ల నువ్వులు బెల్లం తీసేసుకొని వాటిని లడ్డూల్లా కట్టుకున్నాను. సో నేను సెవెన్ లడ్డూస్ చేసుకున్నాను, వెంకటేశ్వర స్వామికి ఏది చేసినా ఏది చేసుకుందామని. ఆ తర్వాత బ్లాక్ గ్రేప్స్ కూడా సెవెన్ తీసుకున్నాను, కొన్ని మిరియాలు తీసుకున్నాను. అవి మంచిగా దంచుకొని మిరియాలు, బెల్లము, కొన్ని వాటర్ యాడ్ చేస్తూ మంచిగా బెల్లం పాకం చేశాను నేను, దేవుడికి ఇష్టమైందని. నెక్స్ట్ పిండి దీపాలు చేసుకుంటున్నాను. సో ఆ పిండి దీపాల కోసం నేను కొంచెం బియ్యం పిండిని, ఆ తర్వాత బెల్లము, కొన్ని ఆవు పాలు, ఆ తర్వాత కొంచెం నెయ్యి అవన్నీ యాడ్ చేసి కొంచెం వాటర్ వేస్తూ మంచిగా వాటిని కలుపుకొని సో వాటిని నేను పిండి దీపాలా చేసుకున్నాను. సో నేను ఒక యూట్యూబ్లో ఒక ట్రిక్ చూశాను, ఈజీగా ఎలా చేసుకునేది అనేది. సో ఆ ట్రిక్ని ఫాలో అయ్యాను. చూడండి ఎంత బాగా వచ్చాయో, మంచిగా నీట్గా వచ్చేసాయి. నెక్స్ట్ నేను మన మెయిన్ దేవుడి గదిలో పూజ చేసుకున్నాను. సో అన్నీ ముందుగానే రెడీ చేసేసుకుని దీపం ముట్టించేసుకొని ఆ తర్వాత కలశ పూజ చేసేసుకున్నాను. కలశ పూజ అయ్యాక మళ్ళీ దేవుడి ఫొటోస్ అన్నిటికీ నేను మంచిగా పూలు అలంకరించాను. సో దేవుడి పూజ కంప్లీట్ అయింది. ఇక్కడ దేవుడి పూజ కంప్లీట్ అయినాక నేను హాల్లో చేసుకుంటున్నానండి ఈ వెంకటేశ్వర స్వామి పూజ అనేది. సో నేను పీఠం వేసుకోవడానికి ముందుగా ముగ్గు వేసేసుకున్నా. ఆ తర్వాత పీట పైన కూడా మంచిగా ముగ్గుతో డెకరేట్ చేసేసుకున్నాను. ఆ తర్వాత నేను ఒక ఎల్లో క్లాత్ తీసుకున్నాను. సో వెంకటేశ్వర స్వామికి ఎల్లో క్లాత్ ప్రిఫర్ చేస్తారని నేను విని సో ఎల్లో క్లాత్ తీసుకున్నాను. అండ్ మా డ్రెస్సింగ్ కూడా మొత్తం నేను మేము ఎల్లోనే వేసేసుకున్నాము. నెక్స్ట్ దేవుడి ఫోటో తీసుకున్నాను. దేవుడి ఫోటో కూడా కొత్తదేం కాదండి, నేను ఇది ఆల్రెడీ మా దగ్గర ఉన్న ఫోటోని. ఈ దేవుడి ఫోటోలో మాత్రం అష్టలక్ష్మిలతో వచ్చింది. సో దేవుడి ఫోటోలకి మంచిగా బొట్లు పెట్టుకున్నాను. సో ఈ దేవుడి ఫోటోనైతే నేను కొత్తదేం తీసుకోలేదు. సో ఎవరైనా చేసుకునే వాళ్ళు ఉంటే కొత్తది తీసుకోకపోయినా పర్లేదు అనుకుంటా. సో నా నేనైతే ఇలా చేసుకుంటున్నాను. సో ఈ దేవుడి ఫోటోని మొత్తం బొట్లతో పెట్టుకున్నాక ఆ తర్వాత గణపతి గణపతిని తీసుకున్నాను. గణపతికి కూడా బొట్లు పెట్టుకున్నాను. ఆ తర్వాత నేను చేసుకున్న పిండి దీపాలకి నామాల నామాల షేప్లో వచ్చేలాగా బొట్లు పెట్టుకున్నాను. సో ఫస్ట్ గంధంతో పెట్టేసి ఆ తర్వాత కుంకుమతో పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ఇంకా నేను మంగళహారతి రెడీ చేసుకున్నాను.
ఆ తర్వాత వెంకటేశ్వర స్వామి ఫోటోకి అలంకరణ చేసుకున్నాము. ఫస్ట్ వస్త్రం వేసేసి ఆ తర్వాత పూలమాల పూలమాల వేసేసాము. ఆ తర్వాత తులసి మాల వేసాము. సో దీపాలతో అన్నీ అలంకరించుకున్నాము. సో మేమేం చేసాము, వెంకటేశ్వర స్వామికి ఒక ముడుపు కట్టుకున్నాము. మేము కొన్ని అనుకున్న కోరికలు కానీ ఏదైనా అన్నీ మంచిగా జరిగేటట్టు ఆ ముడుపు ఒక ఎల్లో క్లాత్ తీసేసుకొని అందులో ఓమన్ రాసేసుకొని ఒక ఐదు వందల పదహారు మనకి ఎంత తోస్తే అంత ఆ ఐదు వందల పదహ పదహారు పెట్టేసుకొని మంచిగా ఆ ముడుపుని కట్టుకొని అది స్వామివారి దగ్గర పెట్టుకున్నాము. సో ఈ ముడుపుని మాత్రం మనం ప్రతి వీక్ ఎప్పుడెప్పుడైతే పూజ చేసుకుంటామో స్వామివారి దగ్గర పెట్టేసుకొని మళ్ళీ అది తీసేటప్పుడు మళ్ళీ లోపల పెట్టేసుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ అక్కడ పెట్టేసుకొని పూజ చేసుకోవాలి. ఈ ముడుపు మాత్రం తిరుపతిలో మనం ఎప్పుడు వీలైతే అప్పుడు వెళ్ళినప్పుడు వేసుకోవాలి. సో ఇప్పుడు పూజా విధానం, ముందుగా మేము గణపతి పూజ చేసుకున్నాము. ఆ తర్వాత గౌరీ పూజ చేసుకున్నాను. గౌరీ పూజ కోసం నేను పసుపు గౌరమ్మ చేసుకున్నాను. ఆ తర్వాత స్వామివారి పూజ చేసుకున్నాము. స్వామివారి పూజ కోసం మేము నందూరి శ్రీనివాస్ గారి వీడియో చూసాము. వారి పిల్లల వీడియో చాలా చక్కగా చెప్పారు. స్వామివారి పూజ చేసుకున్నాక స్వామివారి కోసం వ్రతకథ చదివాము. సో ఆ వ్రతకథలు చదవడానికి కూడా వాళ్ళు ఒక లింక్ ప్రొవైడ్ చేశారండి. ఆ లింక్ చూస్తూ మా హస్బెండ్ ఆ వ్రతకథల్ని చదివేశారు.
పాతాళంలో మునిగి, మహాతపశ్శాలిని, అతిథిని అయిన నన్ను నిర్లక్ష్యం చేశావు గనుక భూలోకంలో నీకు లింగ రూపంలోనే కాని నిజరూపంలో ఆరాధన జరగకు జరగకుండుగాక అని శపించాడు. ఆ తర్వాత వైకుంఠానికి వెళ్ళాడు. మాధవుడు పాన్పు మీద పరుండి తనకు పాదసేవ చేస్తున్న లక్ష్మీదేవితో చర్చలో ఉన్నాడు. ముని రాకను గమనించలేదు. భృగువు వెళ్ళి అతిథిగా వచ్చిన నన్ను అవమానిస్తావా అంటూ.
ఆ తర్వాత స్వామివారికి దీపం ధూపంతో పాటు ఏడు రకాల నైవేద్యాలు చూపించాను. అందులో అరటిపళ్ళు, నువ్వుల లడ్డు, వడపప్పు, నల్ల ద్రాక్ష, చలిమిడి, బెల్లం పానకం మరియు పాయసం, ఇవన్నీ స్వామివారికి చూపించాను. వీటితో పాటు చివరికి ఒక కొబ్బరికాయ కొట్టి మేము మా కోరికలు కోరుకొని పూజ సమర్పించుకున్నాము.
భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద గోవింద.
అలా గోవిందనామాలు చదువుకొని పూజ ముగించుకొని మా ఆయన ఆశీస్సులు తీసుకున్నాను. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద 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 గోవింద.